కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అందరినీ మోసం చేసిన విధంగానే బీసీలను కూడా మోసం చేసిన పెద్ద ఫోర్ ట్వంటీ సీఎం రేవంత్ రెడ్డి అని, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్లో వెంటనే నిధులు కేటాయించి అమలు చేయాలని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్కి వెంటనే నిధులు కేటాయించాలని, అమలు చేయాలని, అంతేకాకుండా రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించారని, రాష్ట్ర జనాభాలో యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలను మోసం చేయడమే అవుతుందని, వెంటనే బడ్జెట్లలో బీసీ డిక్లరేషన్ అమలుకు అవసరమైన యాభై వేల కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు చేయాలని, అంతేకాకుండా మీరిచ్చిన హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీల ప్రాతినిధ్యం పెంచేలా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీలందరూ రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకుల భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నారని బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ హెచ్చరించారు. హన్మకొండ కలెక్టర్ కార్యాలయం వద్ద బీజేపీ ఓబీసీ మోర్చా హన్మకొండ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి పూర్ణాచారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్కు బడ్జెట్లో తగిన నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ హాజరయ్యారు. ధర్నా అనంతరం బీజేపీ నాయకులు జిల్లా కలెక్టర్కి మెమొరండం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గురుమూర్తి శివకుమార్, డాక్టర్ పెసరు విజయ్ చందర్ రెడ్డి, రావుల కిషన్, జిల్లా ప్రధాన కార్యదర్శులు కొలను సంతోష్ రెడ్డి, వివిధ డివిజన్ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ హన్మకొండ జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చి, ఎన్నో గ్యారంటీలు ఇచ్చి, ముఖ్యమైనది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తా, నేను ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని కామారెడ్డిలో వాగ్దానం చేసి హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా దాని గురించి ఆలోచన లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, అప్పటి వరకే ఇంప్లిమెంట్ చేస్తానన్న రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా దాని గురించి ఊసు లేదు. మాట్లాడితే నేను ఏం గ్యారంటీ ఇవ్వలేను, గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అప్పు చేసిందని మాట్లాడే రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం ఈ ఏడు లక్షల అప్పు చేసిందన్న విషయం నీకు తెలియదా? అన్ని అప్పులు చేసిందన్న విషయం తెలుసు. దాని గురించి నువ్వు గ్యారంటీలు ఇచ్చినావు, హామీలు ఇచ్చినావు, రిజర్వేషన్లు ఇస్తానని చెప్పినావు. ఇక కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని తిరుక్కుంటూ ప్రచారం చేసి కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోతే ఈ హన్మకొండ సిటీలో అసలు అభివృద్ధే లేదు, అది గుర్తుపెట్టుకో. అసలు అభివృద్ధి అనేదే లేదు కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోతే. ఇలా గాడిద గుడ్డు గాడిద గుడ్డు అని తిరిగిన రేవంత్ రెడ్డి నువ్వేమి ఇచ్చినవి, ఇలా గాడిద గుడ్డు ఇచ్చినావా అని మేము అడుగుతా ఉన్నాం.